ఇది మూసారాంబాగ్ బ్రిడ్జ్. అంబర్పేట్ మలక్పేట్ మధ్యలో ఉండే ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ మొత్తం మునిగిపోయింది. హిమాయత్ సాగర్, గండిపేట్ నుంచి వస్తున్న వరద మొత్తం కూడా మూసిలోకే వచ్చి కలుస్తుంది. అది కాకుండా హుసేన్ సాగర్ నుంచి వచ్చే వరద కూడా మొత్తం ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గరే మూసీలోకి వచ్చి కలుస్తుంది. దీంతో మూసీలో ప్రవాహం ఎంత పెరిగిందో ఈ దృశ్యాలు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఈ కొత్త బ్రిడ్జ్ నిర్మిస్తామని గత పాలకులు అనేక సార్లు చెప్పారు. కానీ అది నిర్మించకపోవడంతో ప్రతి వర్షాకాలంలో మూసీ మీద ఉన్న ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ మునిగిపోతుంది. రాకపోకలు పూర్తి స్థాయిలో నిలిచిపోతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది రోడ్డు మొత్తం కూడా క్లోజ్ చేశారు. వెహికల్స్ మూవ్మెంట్ మొత్తం ఆగిపోయింది. మూసీలో ప్రవాహం ఎంత ఉధృతంగా ఉందో చూడొచ్చు. దాదాపుగా ఆరేడు వేల క్యూసెక్ల వరద మొత్తం కూడా మూసారాంబాగ్ దగ్గర ఉన్న మూసి గుండా నాగోల్తో పాటు నల్గొండ వరకు ఈ మూసి ప్రవహిస్తుంది. ఈ మూసిలో వరద చూడొచ్చు, పెద్ద మొత్తంలో వరద. ప్రతి వర్షాకాలంలో ఈ మూసారాంబాగ్ బ్రిడ్జ్ మీదకి నీళ్లు రావడం, ఇక్కడ వెహికల్ మూమెంట్ ఆగిపోవడం జరుగుతూనే ఉంది. ఇక పోలీసులు కూడా వచ్చి ఇక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. మరి వచ్చే వర్షాకాలం నాటికైనా ఈ కొత్త బ్రిడ్జ్ నిర్మాణం పూర్తవుతుందా అనేది చూడాల్సి ఉంది.